నమస్తే సార్, మీ పేరు?
నా పేరు మధు అండి.
ఎప్పటి నుంచి వస్తున్నారు సార్ ఈ టెంపుల్?
నేను ఒక 15 ఇయర్స్ నుండి వస్తున్నాను టెంపుల్కి.
ఈ టెంపుల్ యొక్క విశిష్టత ఏంటండి?
అంటే మనకి ప్రపంచం అంతా దేంతో నడుస్తుందండి? ధనం మూలం ఇక ఇదం జగత్ అని. ఎవరైనా ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానీ ఎవరికైనా సరే మనకి లక్ష్మీ కటాక్షం కలగాలంటే ఈ టెంపుల్కి రావాల్సి ఉంటుంది. ఇది యాక్చువల్గా ఏంటంటే మన ఆచార్య పరంపర అని ఉంటుంది. మన చిన్నజీయర్ స్వామి వాళ్ళ గురువు వారు, మన పెద్ద గురువులు, ఆ గురువుల పరంపరలో మన పీఠాధిపతి మన ఈ టెంపుల్కి మెయిన్ రంగాచార్య స్వామి ఉంటారు. ఆ స్వామి పర్యవేక్షణలో జరుగుతున్నాయి. ఇక్కడ అన్నీ మనకి ధనుర్మాస వ్రతాలు కానీ, ప్రతి పౌర్ణిమకి హోమం కానీ జరుగుతూ ఉంటుంది. కాబట్టి పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఎవరైనా ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానీ, సంతానం లేకున్నా కానీ, వ్యాపారం అభివృద్ధి కావాలన్నా అమ్మవారి దర్శనం చేసుకొని అమ్మవారికి ముడుపులు కడతారు. కడితే వాళ్ళు అనుకున్న పనులన్నీ అవుతాయి అన్నట్టు. మనకి లక్ష్మి అంటే ధనలక్ష్మే కాదు, అష్టలక్ష్ములు ఉంటాయి మనకి. ధనము, ధాన్యము, ఐశ్వర్యము, సంతానము, విద్య అన్నీ ఉంటాయి. సో ఎవరెవరికి ఏమి కావాలనుకున్నా సరే ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుంటే ఆ కోరిక 100% నెరవేరుతుంది. ఫస్ట్ ఆనందంగా మనిషి లైఫ్ లీడ్ చేయొచ్చు.
మీ లైఫ్లో జరిగిన ఏమైనా మిరాకల్స్ షేర్ చేసుకుంటారా సార్?
మా లైఫ్లో అంటే ఇప్పుడు మనకి గురువుగారు ఒక మంత్రం చెప్తా ఉంటారు. కళావరమ్మ స్తోత్రం చేస్తే లక్ష్మి అనేది వర్షంలాగా కురిసింది అన్నట్టు. అట్లనే మనకి గురువుగారి దగ్గర ఒక మంత్రం ఉంటుంది, అది లక్ష్మీ కటాక్ష మంత్రము, అంటే వశీకరణ మంత్రం. ఇప్పుడు సపోజ్ మీ పేరేంటమ్మా?
సంతోష్.
సంతోషి. అంటే ఇప్పుడు మిమ్మల్ని పిలవాలంటే ఏం చేయాలి? ఓ పేరు పెట్టి పిలవాలి. సంతోషి అనగానే మీరు నాకెళ్ళి చూస్తారు. అట్లనే మన లక్ష్మీదేవి కూడా మనకి ప్రతి ఒక్కరిని కొంచెం మనము కరుణ వాళ్ళ ప్రసాదించాలని కొన్ని మంత్రాలు ఉంటాయి అన్నట్టు. అవి మనం డైరెక్ట్ చేసుకోకూడదు. మన గురువులు ఉన్నారు, రంగాచార్య స్వామి ఉన్నారు, ఇంకా స్వాములు ఉన్నారు. వాళ్ళు కొన్ని మనకి చెప్తూ ఉంటారు హోమం అయ్యేటప్పుడు. ఆ మంత్రాలు దాంతో మనము భిక్షలాగా అమ్మవారిని ఇట్లా దేహి దేహి అని మనకి ఇలాగ ఏమి కావాలో అది అడిగితే అమ్మవారు మనకి సాక్షాత్. ఇంకోటి ఏంటంటే ఇక్కడ అమ్మవారు విజయలక్ష్మి అమ్మవారు. విజయలక్ష్మి అంటే మనకి కొన్ని కోర్టు కేసులు కానీ ఎవరికైనా సరే, లేకపోతే కొన్ని ఏమైనా ఇబ్బందులు, ఏదైనా పనులు చేస్తున్నాము, వ్యాపారం ఏ పని చేసినా, ఏ పని స్టార్ట్ చేసినా సరే ఇక్కడ అనుకుని వెళ్తే కంపల్సరీ విజయం సిద్ధిస్తుంది. మా లైఫ్లో కూడా మేము కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇక్కడికి వచ్చి మొక్కాము, మాకు విజయము, పనులలో విజయమైంది, ఉద్యోగంలో విజయమైంది, వ్యాపారంలో విజయమైంది. అట్లనే ఎవరికి ఏది కావాలనుకున్నా సరే ఇక్కడ అన్నీ మనకి లభిస్తాయి అన్నట్టు. స్వర్ణామృత ప్రాసన అనేసి మనకి పుష్యమి నక్షత్రం రోజు చిన్నపిల్లలకి ఇస్తారు. ఎవరైతే పిల్లలకి జ్ఞాపక శక్తి, అట్లా పిల్లలకి మంచి బుద్ధి వికాసము, ఆయుష్ ఇవన్నీ జరగాలంటే స్వర్ణామృత ప్రాసన అనే లేహ్యము పుష్యమి నక్షత్రం రోజు చిన్నజీయర్ స్వామి వారి మంగళాశాసనంతో పుష్యమి నక్షత్రం రోజున మార్నింగ్ చేస్తారు చిన్నపిల్లలందరికీ. ఇప్పటికి దగ్గర దగ్గర మేము వికాస్ తరంగిణి ఇక్కడ ఎస్టాబ్లిష్ చేసినాం స్వామివారిది చేసి ఇప్పటికి ఒక 5,000 మంది పిల్లలకి ఒక 1 ఇయర్ నుండి స్వర్ణామృత ప్రాసన అనేది ఇస్తూనే ఉన్నాం. సో ఈ గుడి ఏంటంటే సేవా కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. ఈ గుడి బేస్ చేసుకొని సమ్మర్లో వాటర్ క్యాంప్ కూడా ఆర్గనైజ్ చేస్తారు, బటర్ మిల్క్ అట్లా చాలా కార్యక్రమాలు. మనం మనిషికి వచ్చినందుకు నలుగురికి సాయం చేయాలన్నట్టు. ఇక్కడ ఏంటంటే మన దేవాలయాలు అనేటి ఒక స్ఫూర్తి కేంద్రాలు. అంటే మన ఆధ్యాత్మికతో పాటు మన హిందూ ధర్మంలో ఏముంది, మానవ సేవ మాధవ సేవ అన్నట్టు ఇక్కడ మనకి చాలామందికి అన్నదానం చేస్తారు. బయట సమ్మర్లో వాటర్ క్యాంప్ పెడతారు. ఇక్కడ ఉపనయనాలు కానీ లేకపోతే మనిషి ఏంటంటే ఈ బిజీ లైఫ్లో అంతా పోటీ ప్రపంచంలో ఒకరినొకరు తొక్కుకుంటూ వెళ్తున్నారు, ఎవరు ప్రశాంతతగా బతుకుతలేరు. ఈ గుడి ఆవరణకు రావడంతో ఇక్కడ చేసిన హోమాలకి యజ్ఞాలకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, మీకు మనశ్శాంతి లభిస్తుంది, మీరు జీవితంలో ఉన్నతంగా వెళుతారు. ఈ అమ్మవారిని దర్శనం చేసుకుంటే ఆయుష్ ఐశ్వర్యం. అట్లనే మన గోదా రంగనాథ స్వామి ఉంటారు. ఇక్కడ ధనుర్మాసం చాలా బాగా చేస్తారు. ధనుర్మాసం స్టార్ట్ అవుతుంది. ధనుర్మాస ఉత్సవాలు గోదా కళ్యాణం జరుగుతూనే ఉంటుంది. సాయంత్రం ప్రవచనం ఉంటుంది. ప్రవచనం వినండి, విష్ణు తత్వం తెలుస్తుంది, భగవంతుడు అంటే ఏందో తెలుస్తుంది, భగవంతుడితో మనం చేరాలంటే ఎలా ఏ విధంగా వెళ్ళాలనేది ప్రతి ఒక్కటి మనకి ఇక్కడ ఈ టెంపుల్లో లభిస్తుంది. సో అందరూ విజిట్ చేయాలని కోరుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఛానల్కి ధన్యవాదాలండి. మీరు వేరే వేరే కార్యక్రమాలు కాకుండా సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాలు చేస్తున్నారు. I wish you all the best.